ధనుర్మాసం. ఇది వరదరాజస్వామి నగరం తిరుపతి. రేపు 13 భోగి పండగ. ఆ రోజే గోదా కళ్యాణం ఉదయం పూట. దేశంలో ప్రపంచంలో ఎక్కడున్నా వైష్ణవ దేవాలయంలో గోదా కళ్యాణం జరుగుతుంది. ఉదయం పూట చక్కగా స్వామివారిని, రంగనాథుడిని, కృష్ణుడిని, వెంకటేశ్వర స్వామిని ఎక్కడున్నా గోదా కళ్యాణం అద్భుతంగా ఉంటుంది, సేవించండి. ఉదయమే ఇప్పుడు 6:15 అవుతుంది, 6:15.
నందగోపుని యొక్క ఇంటిలో నందగోపుని మామయ్య మామయ్య అని పిలుస్తూ, శ్రీకృష్ణుణ్ణి బావా అని పిలుస్తూ, ఆ ఇల్లే తన ఇల్లుగా అనుకున్నటువంటి ఆ ఇంటి మరుమగళ్, కోడలు.
చలి. అదిగో కొండ, తిరుమల కొండ. ఇక్కడ ఇట్రా తిరుమల కొండ. కాంచీపురంలో ఉన్న వరదరాజస్వామిని ఇక్కడ తిరుపతి జీయర్ స్వామి వారు ప్రతిష్ఠ చేశారు.
మగళ్ కూతురు, మరుమగళ్ అంటే ఆ ఇంటికి ఇంకొక కూతురు అని, అదే కోడలు అని మన తమిళ సంప్రదాయంలో చెప్తారు.
రేపు 10వ తారీఖు వైకుంఠ ఏకాదశి, మర్చిపోకండి.
ఆవిడని మేలుకొలిపేటటువంటి ఒక దివ్యమైన పాశురం.
11వ తేదీ కూడారై ఉత్సవం. కూడారై అంటే అది భగవద్ రామానుజుల వారు ఒక సంకల్పం చేశారు.
உந்து மதகளிற்றன் ஓடாத தோள் నందగోపాలన్ మరుమగళై అప్పిన్నాన్.
అమ్మవారు ఎప్పుడో కోరుకున్నారట స్వామివారికి పాయసం పెట్టాలని.
ఈవిడ ఎవరు?
అలా 108 పాత్రల్లో పాయసం చేసి ఆ రోజు పెడతారు.
నందగోపాలుని యొక్క మరుమగళ్, నందగోప మహారాజు యొక్క కోడలైనటువంటి వారు.
ఆ ప్రసాదం మనం కూడా స్వీకరించాలి.
ఇంకా ఏం చెప్తారు?
కూడారై ఉత్సవం.
ఉందు మదగళిత్తన్,
ఇది వరదరాజస్వామి దేవాలయం. సుదర్శన భగవానుడు కూడా ఉన్నారు.
బాగా మదించినటువంటి గో సమూహము కాదు, గజ సమూహము ఉండేటటువంటి నందగోపాలుని యొక్క
పెరుందేవి తాయారు సంత. మన తిరుమల తిరుపతి దేవస్థానం అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ పక్కనే. ఎవరైనా చక్కగా ఉదయం పూట సేవించుకోండి.
కోడల అని సంబోధిస్తారు.
నిద్రపోవడం పెద్ద పనేం కాదు. జయ వరదరాజస్వామి భగవానికి
గోకులంలో గో సమూహము
జై.
పిల్లలమ్మ ఏంటి
అంగబలం ఎంత ఉందో, శరీర బలము అష్టబలము ఎంత ఉంటుందో అలాంటి బలంతో నందగోపాలునికి ఆ కోడలైనటువంటి అని అంత బలము.
బాగా పెంచండి, అదే మీరు చేయాల్సింది. బాగా చదివించడం అనేది మంచిదే, కానీ బాగా పెంచకపోతే బాగా చదివి ఉపకారం ఉంది, తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో వేసేస్తే.
కాబట్టి నందగోపాలుడు గోకులంలో
అందుకని మీరు మంచి తల్లి అని ఎప్పుడు ప్రూవ్ అవుతుంది? వాళ్ళ ప్రవర్తన బట్టి ప్రూవ్ అవుతుంది.
నందగోపుడు అంత వాత్సల్యాన్ని ఆనందాన్ని గోకుల
అమ్మ, ఈ లోకాన్ని రక్షించేది లేదా నాశనం చేసేది రెండు మీ చేతుల్లో ఉంది.
సమృద్ధిగా ఉన్నది అని ఇవన్నీ గోపవాసులందరూ అని
అందుకే మనం ఫస్ట్ అమ్మవారు, తర్వాత స్వామివారు, సీతారాములు, రాధాకృష్ణులు, పార్వతీ పరమేశ్వరులు. ముందు అమ్మ, అఖిల జగన్మాతరం అంటాం మనం. అమ్మ అందుకని మీరు బాగుండాలి. అమ్మ రేపు 10వ తారీఖు ఏకాదశి, వాళ్ళకి ఇవ్వలేదు. 10వ తారీఖు ఏకాదశి అమ్మ. ఆ రోజు ఉపవాసం అది బాగా చేయండి, ఇందులో ఉన్నట్టు చేయండి, ఎంత కుదిరితే అంత భగవన్నామం చేయండి. తల్లి అంతా ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
వాళ్ళు వేరే వాళ్ళకి ఇస్తారంట.
గోవిందా.
గోవింద
అమ్మ, మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే గాజులది బొట్టు చెప్తూ ఉండండి. మన పిల్లలు మంచోళ్ళే, మనం ఇచ్చిన అతి ఫ్రీడమ్ వలన. హరే కృష్ణ తల్లి. గోవిందా.
గోవింద.
అమ్మలకు కూడా ఇవ్వండి.
అమ్మ 10వ తారీఖు తల్లి.
బాగా చెప్తారు స్వామి, మనవన్నీ సాంప్రదాయాలు ఎట్లుండాలా ఏమనేసి నేను చూస్తా ఉంటే యూట్యూబ్లో భలే చెప్తారు స్వామి.
అమ్మ చెప్పాలి కదమ్మా. రా రెడ్డి ఎక్కడో ఉంటాడు చవట. మనం చెప్పకపోతే ఎలా తెలుస్తుందమ్మా?
భలే చెప్తారు స్వామి నిజంగా. అంటే ఎంత బాగా అసలు మీ గురించి చెప్తున్నారు అన్ని మీరు. నమస్కారం దానికి.
చెప్పాలమ్మా, చెప్పాలి. మీరు బాగుండాలి అమ్మ. హరే కృష్ణ. అందరికి ఇవ్వండి. రెడ్డిరా వెనకాల.